BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మా ఇంట్లకు స్మార్ట్ మీటర్లు బిగించొద్దు. సిపిఎం కోవూరు మా ఇంట్లోకి అదాని స్మార్ట్ మీటర్లు బిగించవద్దని ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మామిళ్లపల్లి మోహన్ రావు తెలిపారు. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుతూ సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో సోమవారం విద్యుత్ శాఖ ఈ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో మంత్రి నారా లోకేష్ బాబు మీ ఇండ్లకు పొలాల వద్దకు వచ్చి స్మార్ట్ మీటర్లను బిగించాలని, ఎవరైనా వస్తే వాటిని పగలగొట్టాలని అన్నారు. కానీ నేడు అధికారంలోకి వచ్చాక లోకేష్ మాట తప్పడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికే అదనపు ఛార్జీల పేరుతో అధికంగా కరెంట్ బిల్లులు వసూలు చేయడం వల్ల పేద మధ్యతరగతి ప్రజలు అల్లాడిపోతున్నారన్నారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే ప్రజలు చీకట్లో మగ్గాల్సిందేనన్నారు. అదానికి లాభాలు చేకూరాలని ప్రభుత్వం చేసిన యత్నాలను ప్రజలు తిప్పికొట్టాలని ఆయన పిలుపించారు. తమ వద్దకు స్మార్ట్ మీటర్లను బిగించేందుకు వస్తే అడ్డుకోవాలన్నారు. ప్రజా పోరాటాలకు సిపిఎం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని ఆయన ప్రజలకు పిలుపిచ్చారు. కార్యక్రమంలో నాయకులు శేషయ్య, బుజ్జయ్య, బాబు, పెద్దన్న, అప్రోచ్, హరి, సురేష్, సర్దార్, శ్రీనివాసులు, విజయ్ కుమార్, చాంద్ పాషా, మోహన్, ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
కట్టిన డబ్బు అయిపోతే ఇల్లంతా చీకటంట.
కట్టిన డబ్బులైపోతే ఇల్లంతా చీకటంట.
పాత మీటర్ల లాగా గడువు ఇంకా ఎవ్వరంట.
పాత మీటర్లలాగా గడువు ఇంకా ఇవ్వరంట.
పాత మీటర్ లాగా గడువు ఇంకా ఎవ్వరంట.
పాత మీటర్లలాగా గడువు ఇంకా ఇవ్వరంట.
రీఛార్జికి డబ్బు లేక రాత్రంతా జాగారం.
వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు మాకొద్దురా బాబు అదానీ. సంపాదించలేదు. ఆ సంపాదన అదాని దగ్గర ఉండేదంతా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని సంపాదన చేస్తా ఉన్నాడు. అలాంటి కుబేరుడికి ఈ రోజున ఈ సోలార్ ఎనర్జీ పేరుతోటే ఈ స్మార్ట్ మీటర్లు బిగించి రేపు మన ఇంటికి కరెంటు ఏ టైంలో ఉంటుందో ఏ టైంలో పోద్ది అన్నట్టుగా మనం చూడాలి. అందుకోసం ఆ రోజు వ్యతిరేకించిన ప్రభుత్వం అధికారులు ఈ రోజున ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎందుకోని దీన్ని వ్యతిరేకించకూడదని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇంటింటికి కరపత్రం ఇచ్చాం, అమ్మా దీనివల్ల చాలా ప్రమాదం ఉంది, అదాని కోసం ఇక్కడ వచ్చే మన లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మోడీ గారికి దాసోహం అయ్యారు. ఆ దాసోహం ఈ రోజు ఈ మీటర్ని తీసుకొచ్చి ఉన్న మీటర్ కాదని బిగించబోతున్నారు. ఉన్న మీటర్ కిందనే ఈ రోజు ట్రూ ఆఫ్ ఛార్జీల కింద ఎక్కడ లేని బాధుడు, బాధుడే బాధుడు అన్నట్టుగా ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజల నుండి వసూలు చేస్తూ, అది కాదు ఇంకా బాధాలని చెప్పి రోజు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ప్రజలకి బిగించబోతున్నారు.
ఈ మోడీ ప్రభుత్వం అదానీకి స్మార్ట్ మీటర్లు బిగించేటువంటి కాంట్రాక్ట్ ఇచ్చింది. మన ఆంధ్ర రాష్ట్రంలో 2 కోట్ల మీటర్లను బిగించేదానికి, స్మార్ట్ మీటర్లు బిగించేదానికి అదానికి అప్పగించడం జరిగింది. గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండేటువంటి మోడీ యొక్క ఒత్తిడితోటి సెకీ ఒప్పందాన్ని చేసుకున్నది. Solar energy corporation of India అని ఒకటి పెట్టి దాని ద్వారా దాన్ని అదానికి అప్పగించి అదానీతోటి ఒప్పందం చేసుకున్నది. సోలార్ విద్యుత్తుకు సంబంధించి 2 కోట్ల మీటర్లను బిగించేదానికి కూడా అదానికి ఇవ్వటం జరిగింది. ఆ సెకీ ఒప్పందాన్ని రద్దు చేస్తాను, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పి పిలిపించినటువంటి టీడీపీ ప్రభుత్వం తిరిగి అదే స్మార్ట్ మీటర్లను మళ్ళా బిగిస్తూ ఉన్నది. ఈ స్మార్ట్ మీటర్లు ప్రజల మీద భారాలు పడతాయి, విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి. స్మార్ట్ మీటర్ అంటేనే అది ఒక అందమైనటువంటి మీటరు, తెలివైనటువంటి చురుకైనటువంటి మీటరు. రీడింగ్ ఏ గంటకా గంట, ఏ నిమిషానికి ఆ నిమిషానికి లెక్క కట్టి అదానికి చేరుస్తుంది. రాత్రి వేళ ఒక రేటు, పగలు ఒక రేటు ఉంటుంది. ఈ స్మార్ట్ మీటర్కి అయ్యేటువంటి ఖర్చు అంతా కూడా మళ్ళా నెలవారీగా నెలకు 200 రూపాయల చొప్పున అదనంగా మనమే భరించాలి. ఈ స్మార్ట్ మీటర్ల భారాన్ని కూడా మనమే మొయ్యాలి. ఇప్పటికే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో భారం వేస్తా ఉన్నది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కరెంటు కాల్చిన దానికి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అదనంగా బిల్లులు వసూలు చేస్తున్నది. సర్ఛార్జీలని, ట్రూ ఆఫ్ ఛార్జీలని, సర్దుబాటు ఛార్జీలని రకరకాల పేర్లు పెట్టి అదనపు బాధుడు బాదుతూ ఉన్నది. ఈ సర్దుబాటు ఛార్జీల యొక్క భారం, ఈ స్మార్ట్ మీటర్ల రీడింగు, స్మార్ట్ మీటర్లకు అయ్యేటువంటి ఖర్చు మొత్తం కలిపి వినియోగదారుడికి నెత్తిన పడుతుంది. అందుకనే ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలి. మనం ఎట్టయితే ఈ ఫోన్ రీఛార్జ్ కార్డు చేసుకుంటామో అట్నే ఈ కరెంటు మీటర్ కూడా స్మార్ట్ కార్డు చేసుకోవాలి. ఆ కార్డులో డబ్బులు అయిపోతే కరెంటు పోతుంది. రాత్రి అయినా ఇంక మన కరెంటు ఉండదు. ఇంతకు ముందులాగా కరెంటు బిల్లు ఇంటికి రావటం, 15 రోజులు టైం ఇవ్వటం, మనం ఆ కరెంటు బిల్లు కట్టడం, 15 రోజులు ఆలస్యం అయితే మళ్ళా అవకాశం ఇవ్వటం, అటువంటి వెసులుబాటు ఉండదు. బిల్లులో ఛార్జీ అయిపోగానే, ఆ ఛార్జింగ్ అయిపోగానే మొత్తం కరెంటు పోతుంది. మళ్ళా కరెంటు కనెక్షన్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. అందుకనే ఈ స్మార్ట్ మీటర్లు అనేటువంటి ప్రజలకి ఉరితాళ్లు లాంటివి. అందుకనే ఈ స్మార్ట్ మీటర్లని వ్యతిరేకించండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.